ఏపీలో కొత్తగా మరో 2 రైల్వే లైన్లు ఏకంగా 13,798 కోట్ల రూపాయలతో గ్రీన్ సిగ్నల్ అని తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ప్రభుత్వం నుండి వచ్చే ఇలాంటి తాజా సమాచారం ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీలో కొత్త రైల్వే లైన్ల నిర్మాణం దిశగా కీలక ముందడుగు పడింది. తూర్పుగోదావరి జిల్లా Nidadavolu టు విశాఖపట్నం జిల్లా దువ్వాడ మధ్య 3, 4 రైల్వే లైన్ల నిర్మాణానికి కేంద్రం గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ ప్రాజెక్టు కోసం తూర్పుగోదావరి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నం జిల్లాల్లో భూసేకరణ చేయనున్నారు. ప్రయాణికులు, సరుకు రవాణా రైళ్ల సంఖ్య పెరగడంతో ఈ అదనపు లైన్ల నిర్మాణం అవసరమైంది. Nidadavolu టు Duvvada మధ్య మూడో లైన్ 205.70 కిలోమీటర్లు, 3,497.71 కోట్ల రూపాయలు. Nidadavolu టు Duvvada మధ్య నాలుగో లైన్ 230 కిలోమీటర్లు, 10,294.46 కోట్ల రూపాయలుగా అంచనా వేస్తున్నారు. ఈ ప్రత్యేక రైల్వే ప్రాజెక్టు కింద Nidadavolu నుంచి దువ్వాడ వరకు 205 కిలోమీటర్ల మేర కొత్త లైన్లు నిర్మిస్తారు. ప్రస్తుతం ఉన్న 2 లైన్లపై రద్దీ ఎక్కువగా ఉండడంతో రైళ్ల రాకపోకలను సులభతరం చేయడానికి ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ భూసేకరణ ప్రక్రియ 5 జిల్లాల పరిధిలో చేపట్టనున్నారు. రైల్వే శాఖ ఈ ప్రాజెక్టును అత్యంత ప్రాధాన్యతగా చేపడుతోంది. కేంద్రం గెజిట్ విడుదల చేయడంతో త్వరలోనే భూసేకరణ ప్రక్రియ ప్రారంభించనున్నారు. Nidadavolu Duvvada మధ్య ఈ 3, 4 రైల్వే లైన్లు అందుబాటులోకి వస్తే ప్రయాణికులు, గూడ్స్ రైళ్లకు ఇబ్బంది లేకుండా పోతుంది. రైల్వే శాఖ ఇప్పటికే విజయవాడ టు గూడూరు మధ్య కూడా 3, 4 రైల్వే లైన్ పనులు చేపట్టి పూర్తి చేసిన సంగతి తెలిసిందే. విజయవాడ టు గూడూరు మధ్య 292 కిలోమీటర్లు రైలు మార్గం ఉంది. ఈ మార్గంలో రోజుకు సగటున 175 రైళ్లు, అంటే గూడ్స్తో పాటు ప్రయాణికుల రైళ్లు కూడా రాకపోకలు సాగిస్తున్నాయి. రైళ్లు ఎక్కువగా తిరగడం వల్ల ట్రాఫిక్ జామ్ అవుతుంది. దీనివల్ల రైలు సకాలంలో వెళ్లడం కష్టమవుతుంది. ఈ సమస్యను పరిష్కరించడానికి 2015 నుంచి 16 సంవత్సరంలో మూడో రైలు మార్గం నిర్మించాలని నిర్ణయించారు. దీనికోసం 3,246 కోట్ల రూపాయలు కేటాయించారు. ఈ మూడో మార్గం 288 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. కోవిడ్ కారణంగా ఈ పనులు కొంచెం ఆలస్యమయ్యాయి. కానీ ఇటీవల పనులు చాలా వేగంగా జరిగాయి. ఇప్పుడు ఈ మూడో మార్గం పనులు దాదాపు పూర్తయ్యాయి. ఈ రూట్లో నాలుగో రైలు మార్గం కూడా అవసరమని వారు భావిస్తున్నారు. భవిష్యత్తులో రైళ్ల రద్దీ మరింత పెరిగే అవకాశం ఉందని వారు అంచనా వేస్తున్నారు. అందుకే నాలుగో లైన్ కూడా తెరపైకి వచ్చింది. ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. మూడో లైన్ నిర్మాణం పూర్తయ్యేలోపే నాలుగో లైన్ పనులు కూడా వేగంగా పూర్తి చేయవచ్చని వారు భావిస్తున్నారు. మూడో లైన్ కోసం వంతెనలు కడుతున్నప్పుడే నాలుగో లైన్కు అవసరమైన పిల్లర్ల విస్తరణ పనులు దాదాపుగా పూర్తి చేశారు. మూడో లైన్ అందుబాటులోకి రాగానే నాలుగో లైన్ కోసం డిపిఆర్ సిద్ధం చేసి బడ్జెట్ కేటాయింపులు పొందే అవకాశాలున్నాయని తెలుస్తోంది. ప్రయాణికుల రైళ్ల సంఖ్యను గణనీయంగా పెంచినా ఇబ్బందులు పడవు.